పార్థు రూపంలో వచ్చిన దేవా ప్రవర్తన చాలా వింతగా అనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే దేవ రోజు రోజుకి వాళ్ళ మీద అంటే వాళ్ళ కుటుంబం ఉంటుంది కదా, సుభాషిణి అలాగే శశి కీర్తనల మీద చాలా పగను పెంచుకుంటాడు. కారణం ఏంటంటే ఇప్పటికే మనకి తెలిసినట్టుగా ఈ పార్థుని అంటే పార్థు వాళ్ళ అన్నయ్య దేవాని పెంచిన ఈ కాంతమ్మ ఏం చెప్తుందంటే పార్ దేవాకి, పార్థు కన్నా నువ్వు పది నిమిషాల ముందు పుట్టావు. అలా పది నిమిషాలు పుట్ ముందు పుట్టడం వల్ల జాతకంలోనూ ఆ కుటుంబానికి అరిష్టం వాటిల్లుతుందని నిన్న సుభాష్ని చెత్త కుప్పలో పడేసిందని చెప్తుందన్నమాట. నిజానికి సుభాష్ని అలాగా చెత్త కుప్పలో పడేసే రకం కాదు. కానీ కాంతమ్మకే సుభాష్ని మీద పగ పెరిగిపోవటం, ఆ కుటుంబం అంతా మీద పగ పెరగటము, ఎట్లాగైనా వాళ్ళ ఆస్తిని చేజెక్కించుకుని ఈ దేవాని తన చేతి చేతిలో పట్టు బిగించి దేవ తను చెప్పినట్టుగా నాటకం ఆడాలి అని చెప్పేసి కాంతమ్మ వేసిన పన్నాగం అనమాట. అంటే డబ్బు పిచ్చిది. పార్థు వాళ్ళకి చాలా ఆస్తులు ఉంటాయి కదా, ఆ ఆస్తులను ఎలాగైనా సరే కొట్టేయాలని చెప్పేసి ఇక్కడ దేవాకి లేనిపోనివన్నీ చెప్తూ ఉంటుంది. దాంతో దేవా ఇంకా రెచ్చిపోయి పార్థు విషయంలో చాలా అంటే చాలా విపరీత ధోరణిలో ప్రవర్తిస్తుంటాడు. అయితే ఇక రోజు రోజుకి సుభాష్ని కీర్తనలకి కూడా అనుమానం పెరిగిపోతుంటుంది. ఇక ఊరికి వెళ్ళిన అమూల్య వాళ్ళ మామయ్య ప్రభాకర్ అయితే రావడం జరుగుతుంది. రా వచ్చి రావడంతోనే అమూల్య రెండు చేతులు జోడించి ప్రభాకర్ దగ్గర ఏడవడం స్టార్ట్ చేస్తుంది. ఆయన ప్రవర్తన రోజు రోజుకి శృతి మించిపోతుందని, మొన్నటికి మొన్న అమ్మమ్మ అత్తయ్యలను చాలా రకాల మాటలని ఇంటి నుంచి బయటకు పంపించేశాడని, ఏం చేయాలో అర్థం కావటం లేదని, మళ్ళీ తిరిగి నువ్వు స్కూల్లో జాయిన్ అయితే ఆ పార్థు సార్ ప్రవర్తన నీకు కొంచెం తెలుస్తుందని, నువ్వేనా ఎలాగైనా పార్థు సార్ ఆ అనారోగ్యాన్ని కనిపెట్టాలి మామయ్య అంటూ రెండు చేతులు జోడిస్తుంది అమూల్య. దాంతో ఎలాగైనా ఏదైనా చెయ్యాలని చెప్పేసి తిరిగి మళ్ళీ స్కూల్లోనే చేరతాడు అమూల్య వాళ్ళ మామయ్య ప్రభాకర్. అయితే రెండు మూడు రోజులు అమూల్య మామయ్య ప్రభాకర్ అక్కడ దేవ ప్రవర్తనను చూసి చాలా షాక్ అయిపోతాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడు. అయితే ఒకసారి ఈ దేవాగాడు అంటూ ఏదో మాట్లాడుతుంటే అది విన్న ప్రభాకర్ నడి రోడ్డు మీద దేవాని నిలదీస్తాడు. దాంతో దేవా ప్రభాకర్ని చేయి చేసుకుంటాడు. ఇంకొకసారి నా జోలికొస్తే ఊరుకునేది లేదు అంటూ దేవా తన విశ్వరూపం చూపించడంతో ఇది ఖచ్చితంగా పార్థు కాదని వేరే ఇంకెవరో ఉన్నారని అనుకుంటాడు. ఎందుకంటే అంతకు మునుపు ఎన్నో సందర్భాలలో పార్థుని నిలదీసినా కూడా ప్రభాకర్ని ఒక్క మాట కూడా అనలేదు. కానీ ఈసారి చాలా విపరీత ధోరణితో ప్రవర్తించడంతో ఇది పార్థు అయితే కాదని, ఏం జరిగిందో అర్థం కావటం లేదని అనుకుంటాడు. ఇక ఆ తర్వాత ఒకరోజు ఈ ప్రభాకర్ ఏమనుకుంటాడంటే ఎలాగైనా సరే ఈ దొంగ పార్థుని కనిపెట్టాలని చెప్పేసి దూరం నుంచి కన్నేసి ఉంచుతాడు. ఒకరోజు తను వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళ్తే రహస్యంగా వెనక నుంచి ఫాలో అవుతాడు. అయితే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అక్కడ కారు ఆగిపోయి ఉంటుంది, కానీ మనిషి కనిపించడు. మనిషి ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. చుట్టూ అంతా ఖాళీగానే ఉంటుంది, ఒక్క ట్యాంకర్ తప్ప. ఏం జరిగి ఉంటుందో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్తాడు. అయితే ఆ తర్వాత ట్యాంకర్ లోపల అంటే లారీ ట్యాంకర్ లోపల నుంచి శబ్దాలు రావడంతో బయటకి ఏదో జరుగుతుందని చూసేసరికి లోపల పార్థు ఉంటాడనమాట. అయితే ఇక పార్థుని కాపాడి ఇమీడియట్గా వాళ్ళ ఊరు సొంత ఊరు రామతీర్థం తీసుకువెళ్ళి అక్కడ చికిత్స ఇప్పిస్తాడు ప్రభాకర్. ఈ విషయాన్ని అమూల్యకి కూడా చెప్పడంతో అమూల్య కూడా అక్కడికి వచ్చేస్తుంది. మొత్తం మీదైతే ప్రభాకర్ అమూల్యలు ఇద్దరు కలిసి ఎలాగైనా పార్థుని కాపాడడం జరుగుతుంది. ఇక ఇప్పుడు పార్థు అసలు దేవ వెనక ఉన్నది ఎవరు అనే విషయం తెలుసుకుంటాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.